బిగ్ బాస్ శనివారం నాటి ఎపిసోడ్లో తన లవ్ స్టోరీ, బ్రేకప్ గురించి నిఖిల్ పంచుకున్న విషయం తెలిసిందే. ఈ విషయాలు చెబుతూ నిఖిల్ కన్నీళ్లు కూడా పెట్టుకున్నాడు. అయితే ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్ కావడంతో నిఖిల్ ఫ్యాన్స్ అంతా కావ్యది తప్పు అంటూ ఫైర్ అవుతున్నారు. తనపై సోషల్ మీడియాలో ట్రోల్స్ చేయడంతో తాజాగా కావ్య మరోసారి రియాక్ట్ అయింది. ఈసారి నిఖిల్ చాలా గొప్ప నటుడంటూ గట్టిగానే ఫైర్ అయింది. కొంతమంది చాలా గొప్ప నటులు. వాళ్ళకి ఎప్పుడు ఎక్కడ ఎలా యాక్ట్ చేయాలో బాగా తెలుసు. అందుకే పాపం జనాలు వాళ్ళ నకిలీ అమాయకత్వం చూసి మోసపోతూ ఉంటారు. వాళ్ళ యాక్టింగ్ కారణంగా అసలైన బాధితులు సమాజం ముందు దోషులుగా నిల్చోవాల్సి వస్తుంది. అయితే అలాంటి యాక్టర్స్ మీద జనాలకి ఉన్న అభిప్రాయాన్ని మార్చడం చాలా కష్టం. ఎందుకంటే వారే బాధితులు అన్నట్లుగా నటించడంలో, నిజంగా బాధపడే వాళ్ళను దోషులుగా చిత్రీకరించడంలో వాళ్ళు దిట్ట అంటూ కావ్య తన ఇన్స్టాగ్రామ్ స్టోరీలో మరో కొటేషన్ పెట్టింది. ఇక దీనికి ముందు ఉదయం కూడా కావ్య ఓ పోస్ట్ చేసిన సంగతి తెలిసిందే. వాళ్ళ ముసుగులు చూసి మోసపోకండి, ఫేక్ మనుషులు అసలు రంగు తొందరలోనే బయటపడుతుంది, కాస్త వెయిట్ చేయండి అంటూ కావ్య పోస్ట్ చేసింది. ఇలా వరుసగా నిఖిల్పై ఇండైరెక్ట్గా ఫైర్ అవుతూ కావ్య చేసిన పోస్టులు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. నిఖిల్ తన లవ్ స్టోరీ చెప్తూ చాలా ఎమోషనల్ అయిన తర్వాత నిఖిల్కు చాలా సపోర్ట్ పెరిగింది. కావ్య ఇప్పటికైనా నిఖిల్ కన్నీళ్లను అర్థం చేసుకోవాలని, తన బాధను చూసి కరగాలంటూ ఫ్యాన్స్ తెగ కామెంట్స్ పెడుతున్నారు. దీంతో కావ్యపై నెగిటివిటీ పెరిగింది. అందుకే అసలు నిజాలు ఎవరికీ తెలియదు అన్నట్లుగా నిఖిల్పై ఇండైరెక్ట్గా కౌంటర్లు వేస్తుంది కావ్య. మరి అసలు వీళ్ళిద్దరి మధ్య ఏం జరిగిందో ఇప్పటికైనా కావ్య చెప్తుందేమో అని ఆడియన్స్ ఎదురుచూస్తున్నారు.